అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇవాళ ఎంతో టేస్టీగా కిచిడి చేసుకుందాము. ఇది బెంగాల్ స్టైల్ కిచిడి అనమాట. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు కాలీఫ్లవర్ ముక్కలు, అలాగే తీపి గుమ్మడికాయ పంప్కిన్ ముక్కలు, దుంపలు ముక్కలు, అలాగే మటరు. ఇది ఫ్రెష్ మటరు, ఫ్రోజన్ మటర్ కూడా వాడుకోవచ్చు. రెండు టొమాటో ముక్కలు, అలాగే ఉంటే బీన్స్ క్యారెట్ ముక్కలు కూడా అన్నీ ఈక్వల్ సైజులో ఉంటే బాగుంటుందన్నమాట. ఇలా ఇవన్నీను. తర్వాత ఏదైనా ఒక కొలత గ్లాస్తో గ్లాసుడు పెసరపప్పు, ఏ గ్లాస్తో పెసరపప్పు వేసుకున్నా ఆ గ్లాస్తో గ్లాసున్నర బియ్యము, రుచికి సరిపడా ఉప్పు, కొబ్బరి ముక్కలు ఇలా చిన్నగా తరుక్కున్నవి, అలాగే బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర, జీడిపప్పు, శనగ పలుకులు, ఇవన్నీను. నేను ఇక్కడ వాడుతున్నవి భాషాభోగ్ బియ్యము, అంటే చిన్న వాసన ఉంటాయి, వెస్ట్ బెంగాల్ వైపు దొరుకుతాయి అన్నమాట. మామూలు బియ్యంతో కూడా చేసుకోవచ్చు. అలాగే రెండు స్పూన్ల ధనియాల పొడి, స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం కాశ్మీరీ లాల్ మిర్చు. ఇదే అసలైన కిచడీకి కావాల్సిన మసాలా పొడి అనమాట. ఇది దాల్చిన చెక్క మరియు ఇలాచీలు సమానంగా తీసుకొని కొంచెం డ్రై రోస్ట్ చేసి ఆడుకున్న పొడి. ఇదే కిచడీకి మంచి టేస్ట్ ఇస్తుంది. అలాగే పచ్చిమిర్చి అల్లం పేస్టు ఒక స్పూనుడు. ముందుగా ఒక అడుగు మందం గల బాండి పొయ్యి మీద పెట్టుకుని దాంట్లో ఆవ నూనె, అదే సరసం తేలు అంటాం కదా, మస్టర్డ్ ఆయిల్, ఆ ఆయిల్ ఒక రెండు పెద్ద స్పూన్లంత ఆయిల్ వేసుకున్నాను. అందులోనే రెండు స్పూన్లంత నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఈ మస్టర్డ్ ఆయిల్తో చేసిన కిచిడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆవ నూనె ఒంటికి కూడా చాలా మంచిది ఈ చలికాలం కాబట్టి. ఆ నూనె బాగా పొగొచ్చేంత వరకు మరగాలన్నమాట. అలా మరిగాక పొయ్యి సిమ్ చేసుకొని అప్పుడు బిర్యానీ ఆకు, మనం తీసుకున్న జీలకర్ర కూడా వేసుకొని కలుపుకుంటూ ఒకసారి ఫ్రై చేసుకొని, ఇవి కొంచెం ఆ మాత్రం ఒక వన్ మినిట్ ఫ్రై అయిపోయాక మనం తీసుకున్న కూరగాయ ముక్కలన్నీను, అంటే కాలీఫ్లవర్ ముక్కలు, అలాగే గుమ్మడికాయ ముక్కలు, తీపి గుమ్మడికాయ ముక్కలు, అలాగే బంగాళదుంప ముక్కలు, మటరు కూడా ఇందులో వేసేసుకొని అన్నీ కలిసేట్టుగా బాగా కలుపుతూ కొంచెం కలర్ మారేంత వరకు కూడా దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మిగతా ప్రాసెస్ చేస్తామన్నమాట. ఇలా ఫ్రై చేసాకే మనం కిచడీకి వేసుకుంటే త్వరగా ఉడుకుతుంది, కిచడీ కూడా చాలా టేస్టీగా వస్తుంది ఆవ నూనె వేయడం వల్ల. ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై అయిపోయాక మనం తీసుకున్న జీడిపప్పు, శనగ పలుకులు, అలాగే కొబ్బరి ముక్కలు కూడా ఇందులో వేసేసుకొని అన్నీ కలుపుతూ దగ్గరుండి చక్కగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పడుతుంది ఫ్రై అవ్వడానికి. ఇలా ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉంటూ ఉండగానే ఈలోపే మరొక స్టవ్ మీద అడుగు మందంగా చక్కగా ఒక కుక్కర్ పెట్టుకొని ఆ కుక్కర్లో మనం తీసుకున్న పెసరపప్పు, బియ్యం కూడా వేసుకొని సిమ్లో పెట్టుకొని టైం టు టైం ఇటు కూర ముక్కలు వేగుతూ ఉన్నప్పుడు ఇవి కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అంటే కిచడీకి ఫ్రై చేసుకునే చేసుకుంటాం అనమాట. కాబట్టి కలుపుతూ ఇలా డ్రైగానే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పట్టేలోపు ఈ కూరగాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా కొంచెం కూరగాయ ముక్కలు కొంచెం కలర్ మారుతూ ఉండగానే మనం తీసుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా కలుపుతూ మరొక three to four minutes fry అవ్వనివ్వాలి.
దగ్గరుండి కలుపుతూనే. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనైనా ఉంచొచ్చు, లేదా సిమ్లో పెట్టైనా ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి ఫ్రై చేసుకుంటూ ఈ బియ్యం పప్పు విషయం మర్చిపోకుండా వీటిని కూడా ఒకసారికొకసారి కలుపుతూ ఫ్రై అవ్వనివ్వాలి. అంటే పెసరపప్పు బాగా కొంచెం కలర్ మారి బియ్యం కూడా కొంచెం స్టిక్కీగా అయ్యేంత వరకు కూడా ఇలా ఫ్రై అవుతూ ఉండాలన్నమాట. ఇలా ఇవి ఫ్రై అవుతూ ఉండగానే మరో పక్క ఈ కూరగాయ ముక్కలు మరి కొంచెం బాగా కలర్ మారిపోయిన తర్వాత మనం తీసుకున్న టొమాటో ముక్కలు కూడా వేసేసుకొని అప్పుడే వెంటనే మొత్తం కిచిడీకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్న ధనియాలు, జీల ధనియా పౌడరు, జీరా పౌడరు, కాశ్మీరీ లాల్ మిర్చి, అలాగే దాల్చిన చెక్క, ఇలాచీ పొడి ఉంది కదా, అవన్నీ కూడా ఇందులో వేసేసుకొని మొత్తం ఈ మసాలాలన్నీ ఈ కూర ముక్కలకి అన్నిటికీ పట్టేట్టుగా బాగా కలుపుకొని మూత ఏం పెట్టనవసరం లేదు. మరొక two to three minutes fry చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. ఈలోపు చూడండి పెసరపప్పు బియ్యం కూడా కొంచెం కలర్ మారి ఫ్రై అయిపోయాయి. ఈ ముక్కలు కూడా చక్కగా దగ్గరగా మగ్గినట్టుగా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ కూర ముక్కలు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఏదైతే కుక్కర్ పెట్టుకున్నామో ఆ స్టవ్ మీద ఈ వేగిన బియ్యం పప్పులోనే మనం ముందుగా వేసుకున్న ఈ కూరగాయలు మసాలా మొత్తం కూర అంతా కూడా వేసేసుకొని చక్కగా అన్నీ కలిసేట్టుగా బాగా శుభ్రంగా మొత్తం బియ్యం పప్పు ఈ కూరగాయ ముక్కలు మసాలాలు అన్నీ కలిసేట్టుగా బాగా అన్నీ కలిసేట్టుగా కలిపేసుకొని అప్పుడు అందులోనే ఇప్పుడు మామూలుగా మనం రైస్ అయితే పొడి పొడిగా ఉండాలి, కిచిడి అనేది మాత్రం కొంచెం ముద్దగా జారుగా ఉంటేనే కిచిడి బాగుంటుందన్నమాట. కాబట్టి మాకు బెంగాల్ వైపు ఇలానే ఉంటుంది. కాబట్టి అందులో ఇప్పుడు మనం తీసుకున్న ఈ కొలత బియ్యం పప్పుకి నేను two and half glass water కూడా వేసేసి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి త్రీ విజిల్స్ రానిచ్చాను. త్రీ విజిల్స్ వచ్చాక చూడండి ప్రెషర్ రిలీజ్ అయ్యాక కిచిడి పర్ఫెక్ట్ టెక్స్చర్తో ఇలా రెడీ అయిపోయింది. అంతే, ఈ కిచిడి చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి సైడ్ డిష్ అవసరం కూడా ఏమీ ఉండదు. ఎంతో రుచిగా ఎంతో టేస్టీగా మాకు బెంగాల్లో దసరా సమయంలో ఈ కిచిడి అందరి ఇళ్లల్లోనూ అలాగే దుర్గా పెండాలన్నిటి దగ్గర కూడా ఈ కిచిడి ప్రసాదంగా ఇస్తారు. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే నన్ను నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. నేను మీ అన్నపూర్ణ.